మొన్న ఇరవై ఏటో తారీఖున కోఆపరేటివ్ ఎలక్షన్లో మన ప్యానెల్ తరఫున బోర్డు డైరెక్టర్స్గా నామినేషన్ వేసి ఏడు డైరెక్టర్లు ఇక్కడ మనకు ఉన్నారు ఒకటి ఎస్సీలో సర్టిఫికేట్ ఆరిజిన్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకపోవడం వల్ల అది పెండింగ్ ఉంది అది సోమవారం నేను పాండిచ్చేరిలో చూస్తాం ఆల్రెడీ మనం ఆరిజన్ సర్టిఫికేట్ ఇచ్చాం నైన్టీన్ సిక్స్టీ ఫోర్ అన్నది మెన్షన్ చేయలేదు అని చెప్పేసి దాన్ని రిపీట్ చేశారు దాన్ని ఆరిజినల్ సర్టిఫికేట్ ఇచ్చాం కాబట్టి మమ్మల్ని కన్ఫీట్ చేయండి అని చెప్పేసి ఆర్సిఎస్కి ఎపీల్ కలపడం జరిగింది ముప్పై ఏడో తారీఖు సెప్టెంబర్ నెల నుంచి ఎర్రపాటికి ఇరవై కేజీలు బియ్యం పసుపుపాటికి ఏమో పది కేజీల బియ్యం ఆయిల్ కానీ అలాగే పప్పులు కానీ అన్ని కూడా సబ్సిడీలో ఇచ్చేలాగా మిగతా డబ్బు ఏమో సబ్సిడీ డబ్బు ఏమో గవర్నమెంట్ కోఆపరేటివ్ ఇచ్చేలాగా ఆ ప్రపోజల్ అంతా కూడా ఫైనల్ స్టేజ్ లో ఉన్నాయి ఫైనల్ స్టేజ్ లో ఉన్నాయి ఇరవై రోజుల్లో ఇరవై ఐదు రోజుల్లోనో నెల రోజుల్లో మొదలైనప్పుడు ఈ కోఆపరేటివ్ ఈ స్టోర్స్ ఈ కమిటీ అలాగే అక్కడ ఉండే ఎండి ఎండి ఎం ఎండి కూడా కొంత రూల్ ఉంటుంది ఆ చెక్ వస్తా కూడా ప్రెసిడెంట్ అండ్ వైస్ చైర్ ప్రెసిడెంట్కి వైస్ ప్రెసిడెంట్ కి ఉంటుంది అని అనుకుంటున్నాను ఏ ఒక్క గతంలో వచ్చినట్టే ఎలిగేషన్స్ కానీ కూడా లేకుండా మీరు ఇక్కడ పనిచేయాలి అవి ఆ విధంగా చేయడానికి మీరు అందరూ కూడా సహకరించమని చెప్పేసి పోరాడానికి ఇక్కడ ఇది మీరు ఈరోజుగా చెప్పినట్టు ఈ రోజు వెళ్ళి మీరు అందరూ కూడా అక్కడ ప్రెసిడెంట్ సెక్రటరీ ఎన్నికెళ్ళి వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలు చార్ట్ తీసుకెళ్ళి సోమవారం మీరు కాపరేటివ్ని ముందుకు తీసుకెళ్ళాల్సిన అవసరం ఉంది ఈ ఈ కమిటీకి ఎవరు ప్రెసిడెంట్ ఉండాలి ఎవరు వైస్ ప్రెసిడెంట్ ఉండాలనేది మనందరం కూడా గురువు గారు నిర్ణయానికి మనందరం కూడా కట్టుబడి ఉండాలని కాకుండా మరి కాపరేటివ్ అనేది చాలా నష్టాల్లో ఉంది మరి దాన్ని మన గురువు గారు మహాకృష్ణారావు గారు చాలా తీసుకున్నారు కాబట్టి మరి ప్రెసిడెంట్ అయిన వ్యక్తి ఇంచుమించు ఒక ఎంప్లాయీగానే డ్యూటీ చేయవలసి ఉంటుంది అక్కడ సో మా ఎంప్లాయీ అనేది ఖాళీగా కొంచెం ఖాళీగా ఉండే వ్యక్తినే హెల్తీ బాగుంటుందని మా అందరి అక్కడ అభిప్రాయం మరి ఆయన ఇది కోఆపరేటివ్ వ్యాపారమే ఉంటుంది ఆయన ఖచ్చితంగా ఆయన డబ్బులు కట్టవలసిందే లేకపోతే ఏం గురించి కలదు భారం అంతా ఆయన మీద ఉన్నది కాబట్టి మరి ఖాళీగా సాగర్ గారు ఉన్నారు కాబట్టి ఆయన ఏమన్నా ఇచ్చేస్తారు తర్వాత విజయ్ కుమార్ గారు ఉన్నారు మరి ఏ విధమైన డిస్టబెన్స్ లేకుండా అందరూ కూడా ఆపుపెట్టేది వెళ్ళి అని కాకుండా మీరు అందరూ మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ప్రెసిడెంట్ని మరి వైస్ ప్రెసిడెంట్ ఎన్నుకుని ఈ కోఆపరేట ముందుకు తీసుకెళ్లాలని మరి అక్కడ మన మీద ఎంప్లాయీస్ ఆధారపడి ఉన్నారు కాబట్టి మన అందరం కూడా వాళ్ళకి జీతాలు వచ్చే విధంగా మనం అందరం చేయాలని సభాముఖ్యంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం ఎవరికెళ్ళినా మన వరకు నేర్చుకుని మనకు తెలుసు

అతను కోఆపరేటివ్ ఆఫీసర్ గా రిటైర్ అయ్యి ఉన్నారు దాంట్లో ఈ కోఆపరేటివ్ లో ఇక్కడ నుంచి వచ్చినప్పుడు పాండిచ్చేరి వచ్చి ఆర్సీఎస్ కి నేను ప్రతిసారి నేను తీసుకెళ్లాను ఒకసారి ఇచ్చేసినప్పుడు అక్కడ ఉన్న కోఆపరేటివ్ ఆర్సీఎస్ ను మిగతా డిపార్ట్మెంట్ కు వెళ్లి ఇచ్చేసి వ్యక్తే ఫాలోఅప్ చేసుకోవడానికి అది కూడా ఉంటుంది అతను కూడా ఖాళీగానే ఉన్నాడు రిటైర్ అయిన తర్వాత ఖాళీగానే ఉన్నట్టు రెండో ఇప్పుడు ప్రెసిడెంట్ గా సాగం పెట్టి వైస్ ప్రెసిడెంట్ గా విజయ్ కుమార్ పెడదాం రెండు కూడా నలుగురు మనం చేసుకున్నాం మనం ముందు కూడా ఎప్పుడు కూడా ఇక్కడ ఎంజీలో లేరు కాబట్టి ఈ విధంగా చేద్దామని చెప్పేసి అనుకుని ఇక్కడ ఒక ఇద్దరు కాపులు ఇద్దరు ఒక నాయ బ్రాహ్మణి ఎస్ఇస్ నలుగురు सर स 국민좀 <목소리> <목소리> <목소리>